Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. ముందుగా దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు. మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్నారు, భారత రాజ్యాంగాన్ని, డెమోక్రసీని, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాను మీరు కాపాడుకున్నారు. దాని కొరకు ఫైట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి, సోషల్ మీడియాలో కానీ లేకపోతే డైరెక్ట్గా కానీ ఫైట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు. నిజంగా గడిచిన 10 సంవత్సరాలు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని ప్రేమిస్తారో వాళ్ళు అవమానాలు పొందినారు, లేకపోతే ఒక విధమైనటువంటి హ్యూమిలియేషన్ని, టార్చర్ని అనుభవించినారు. కానీ చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ బయటకు వచ్చినారు. ధృవ, అదేవిధంగా రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు బయటకు వచ్చి చాలా పెద్ద ఫైట్ చేసినారు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాను కాపాడుకోవడానికి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి. ఈరోజు మీరందరూ కూడా నిజంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్నారు. భారత ప్రజాస్వామ్యము ఎంత బలమైనది, భారత ప్రజలు ఎంత ఐక్యమైన వాళ్ళు అని ఉత్తరప్రదేశ్ ప్రజలు కూడా నిరూపించారు. అయోధ్యలో కూడా వీళ్ళను చంప మీద కొట్టినట్టుగా సమాధానం ఇచ్చారు. మతతత్వ రాజకీయాలు పనికిరావని అయోధ్యలో కూడా వీళ్ళు సమాధానం ఇచ్చారు. ఉత్తరప్రదేశ్లో కూడా వీళ్ళు అత్యధిక సీట్లను కోల్పోయారు. మత రాజకీయాలు ఈ దేశంలో చెల్లవు, మీరు డిక్టేటర్షిప్ వైపు ఈ దేశాన్ని నడిపిస్తామంటే మేమందరము ఊరుకోము అని సమాధానము ఈ దేశ ప్రజలు ఇచ్చారు. ఈరోజు నితీష్ కుమార్, చంద్రబాబు గారు అవసరమైనారు. వీళ్ళిద్దరూ లేకపోతే, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి 28 సీట్లు లేకపోతే ఈయన గవర్నమెంట్ని ఫామ్ చేయలేనటువంటి స్థితి. ఈరోజు ఇన్ని వేల వాట్సాప్ గ్రూపులు, ఈడీలు, IT raids ఇన్ని చేసి కూడా నాలాంటి వాళ్ళు మాట్లాడితే నాకు కూడా, ఎక్కడో ఉన్నటువంటి నాకు కూడా, ఇజ్రాయెల్లో ఉన్నటువంటి నాకు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ద్వారా షోకాజ్ నోటీస్ పంపించినారు మణిపూర్ అంశం గురించి మాట్లాడిన తర్వాత. నేను ఒక చిన్న ఇన్ఫ్లుయెన్సర్ని, ఒక 2 లక్షలు 3 లక్షల మందితో నేను మాట్లాడుతున్నాను ఫేస్బుక్, యూట్యూబ్ అన్నింటిలో కలిపి. అలాంటి వ్యక్తిని కూడా మీరు టచ్ చేస్తున్నారు. ఏ దేశంలో కూర్చున్నటువంటి వ్యక్తిని. వీళ్ళు నాకు అడిగింది ఏంటంటే, మీ ఓసీఐ కార్డు ఎందుకు తీయకూడదో సమాధానం చెప్పాలని పంపించినారు. అంటే ఒకవేళ ఎవరు ఏ విధంగా మాట్లాడినా కానీ వాళ్ళను హరాస్ చేసినారు, టార్చర్ చేసినారు. ఎక్కడనో ఇజ్రాయెల్లో ఉన్నటువంటి వ్యక్తిని నేను అక్కడ క్రైస్తవులను చంపుతున్నందుకు నేను నా వాయిస్ రైజ్ చేస్తే నాకు షోకాజ్ నోటీస్ పంపించినారంటే భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితిని మీరు ఆలోచించండి. అక్కడ ఉన్నటువంటి కవులను కానీ, జర్నలిస్టులను కానీ, ఇన్ఫ్లుయెన్సర్స్ని కానీ, పొలిటీషియన్స్ని కానీ ఎలాగ భయపెట్టించినారు. ఈవెన్ సీఎంలు కూడా మాట్లాడలేని స్థితి. మాట్లాడితే ఎంత భయపెట్టించినారు, ఎంత హరాస్ చేసినారు.
ఈవెన్ తీసుకెళ్లి సీఎంలను జైల్లో పడేసినారు. మాట్లాడితే దేశద్రోహి. వాటన్నింటిని ప్రజలు చూశారు. గట్టిగా లాగి కొడితే ఈరోజు వాళ్ళంతటా వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసుకోలేని స్థితిలో ఉన్నారు. ఇక్కడి నుంచి వీళ్ళ డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. వచ్చేసారి వీళ్ళు గతి దిక్కు లేకుండా పోతారు. కానీ ఈసారే నిజంగా నితీష్ కుమార్ గారు, చంద్రబాబు గారికి ఒక గొప్ప అవకాశం ఉన్నది. మీరు రీసెంట్గా నితీష్ కుమార్ గారు వీళ్ళు రీసెంట్గా ఇండియా గఠబంధన్ నుంచి బయటకు వచ్చారు. తిరిగి వాళ్ళు ఇండియా గఠబంధన్లోకి వెళ్ళిపోవాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి సీట్లను తీసుకొని ప్రధానమంత్రి లేకపోతే రైల్వే మినిస్టరు, హోమ్ మినిస్టరు ఏదో ఒకటి, వాళ్ళు ఏ విధంగా అంటే ఆ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మిమ్మల్ని గౌరవించుకుంటుంది, ఆంధ్రకు స్పెషల్ స్టేటస్ ఇస్తుంది, ఆంధ్ర ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం చాలా గొప్పగా చూసుకుంటుంది. ఎందుకంటే చాలా ప్రామిసెస్ చేసింది. స్టేట్ విడిపోక ముందుకు కాంగ్రెస్ ప్రభుత్వము చాలా ప్రామిసెస్ చేసింది. వాళ్ళు కూడా వాటన్నిటిని ఫుల్ఫిల్ చేసేటువంటి అవకాశము ఈరోజు చంద్రబాబు గారు మీరు ఇవ్వచ్చు. మీరు ఎలాగునూ రేవంత్ రెడ్డి గారితో మీరు టచ్లో ఉంటారు. అదేవిధంగా అక్కడ వాళ్ళు నితీష్ కుమార్ గారితో కూడా టచ్లో ఉన్నారు. మీరు దయచేసి ఒకవేళ ఈ వీడియో మిమ్మల్ని రీచ్ అయితే మీరు దయచేసి ఆలోచించండి. మీరు భారతదేశం ప్రజాస్వామ్యాన్ని కాపాడమే కాదు కానీ భారతదేశ ప్రజలకు కోట్లాది మంది ప్రజల హృదయాల్లో నిలిచిపోతారు కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు హెల్ప్ చేస్తే. అదేవిధంగా మీరు స్పెషల్ స్టేటస్ తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా నిలబడతారు, ఆంధ్ర ప్రజల గుండెల్లో నిలిచిపోతారు చంద్రబాబు గారు. మీరు ఈ నిర్ణయం తీసుకోండి, ఎన్డీఏలో నుంచి ఆ కూటమిలో నుంచి బయటికి రండి. పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా ఆ కూటమి వద్దండి మీకు, ఆ కూటమిలో నుంచి బయటికి రండి, కాంగ్రెస్కి సపోర్ట్ చేయండి. నిజంగా దేశాన్ని మీ అందరు కలిసి మీరే డెవలప్ చేయండి, మీరే ముందుకు తీసుకెళ్ళండి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, రాహుల్ గాంధీ గారితో కలిసి మీరు ముందుకు తీసుకెళ్ళండి. ఎందుకంటే ఈ మత రాజకీయాలు ఇకతో ఆగాలి. భారతదేశంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా బ్రతికేటువంటి అవకాశము రావాలి. అలాంటి అవకాశాన్ని వీళ్ళు ఇన్ని సంవత్సరాలు ఇవ్వలేదు. కానీ ఈరోజు భారతదేశం ప్రజలు ఏ విధంగా సమాధానం చెప్పారో మీరు చూడొచ్చు. ఆంధ్ర ప్రజలు కూడా చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళు కూడా చాలా బలంగా రెస్పాండ్ అవుతారు. మీరు ఎన్నోసార్లు చూశారు ఆంధ్ర ప్రజలు ఎలాగ రియాక్ట్ అవుతారో కూడా మీకు తెలుసు. కానీ ఈసారి మీరు ఒక ఈ స్పెషల్ స్టేటస్ను మీరు తీసుకొస్తే గనక మీరు ఆంధ్ర ప్రజలకు, 5 కోట్ల ఆంధ్ర ప్రజలకు ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా తెలుగు ప్రజలు ఎంతో గర్వంగా ఫీల్ అవుతారు. ఈరోజు మీరు కింగ్ మేకర్గా ఉన్నారు. మీరు నితీష్ కుమార్ గారు మీకున్నటువంటి కనెక్షన్స్ తోటి నిజంగా మీరు సెంట్రల్లో గవర్నమెంట్ను ఫామ్ చేయొచ్చు. మీకు ప్రైమ్ మినిస్టర్ అయ్యేటువంటి అవకాశము చాలా స్పష్టంగా ఉన్నది. ఈ మతతత్వపు రాజకీయాలను వీళ్ళను వదిలేయండి, వీళ్ళతోటి మీకెందుకు? మీరు రాహుల్ గాంధీతో జాయిన్ కండి. నిజంగా రాజ్యాంగాన్ని కాపాడండి. ఈ టైమ్స్ అనేవి హిస్టరీలో నిలిచిపోతాయి. ధ్రువ అనేటువంటి అబ్బాయి యూట్యూబర్, అతను హిస్టరీలో నిలిచిపోతాడు. భవిష్యత్తులో అతని గురించి చెప్పుకుంటారు. భారతదేశం యొక్క డెమోక్రసీ ప్రమాదకరంలో ఉన్నప్పుడు, భారతదేశం యొక్క కాన్స్టిట్యూషన్ ప్రమాదకరంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఏ విధంగా తన వాయిస్ని రేజ్ చేశాడో అనేది హిస్టరీ చదువుకుంటుంది భవిష్యత్తులో. అలాగనే మీ గురించి కూడా చెప్పుకుంటారు. మీరు ఇప్పుడు మీకున్నటువంటి అవకాశం ఏంటంటే భారతదేశ ప్రజలకు అదేవిధంగా ఆంధ్ర ప్రజలకు మేలు చేయగలుగుతారు. మీరు స్పష్టంగా ఇప్పుడు మీకున్నటువంటి అతి గొప్ప అవకాశము స్పెషల్ స్టేటస్. ఇప్పుడు కష్టకాలంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి మీరు స్పెషల్ స్టేటస్ తీసుకురాగలుగుతారు. అది కాంగ్రెస్తో మీకు సాధ్యమవుతుంది. కాబట్టి దయచేసి మీరు వెళ్ళి జాయిన్ కాండి. ఈ మత రాజకీయాలను భారతదేశం నుంచి తరిమి కొట్టండి. Thank you so much for watching. May God bless you all.